మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన దివ్యనామమున మీకు శుభము కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగో వచనము. ఆయన వారి కన్నుల నుండి బాష్ప బిందువును తుడిచివేయును, మరణమిక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనం నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి దినము మీ వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవదేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, వారి కన్నీటి కళ్ళ నుండి వస్తున్నటువంటి కన్నీళ్లను ఆయన తుడిచివేస్తాడు. వారి కన్నీళ్ల నుండి కళ్ళ నుండి వస్తున్నటువంటి కన్నీళ్లను ఆయన తుడిచివేస్తాడు. ఇక దుఃఖమైనను ఏడ్పైనను బాధ అయినను వేదనైనను ఉండదని దేవదేవుడు తెలియజేస్తున్నాడు. సహోదరుడా, సహోదరి, ఎట్టి కన్నీళ్లతో నీవున్నావో, ఎట్టి శ్రమలు ఎదుర్కొంటూ వచ్చావో, ఎట్టి వేదనలు అనుభవిస్తూ ఇప్పటి వరకు జీవనం కొనసాగించి ఉన్నావో, దేవదేవుడు తెలియచేస్తున్నటువంటి మాట విడుదల సమీపించి ఉన్నది. ఆ విడుదల సమీపము అయినప్పుడు దేవదేవుడు వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును, ఏ విధమైనటువంటి కష్టాలు, ఏ విధమైనటువంటి కన్నీళ్లు, ఏ విధమైనటువంటి బాధల చేత కృంగిపోయి ఉన్నావో ఆ కన్నీళ్ళ నుంచి దేవదేవుడు తుడిచివేస్తాడు. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయిన సింహాసనం నుండి చెప్పు గొప్ప స్వరము చెప్పుట వింటిని. మొదటి అన్నీ గతించిపోయినవి, సమస్తము క్రీస్తు యేసునందు నీవు నూతనపరచబడి నూతనంగా మార్చబడు కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.